చిన్నపిల్లలకి భోజనం పెట్టాక వాతాపి జీర్ణం వాతాపి జీర్ణం అంటారు కదా, దాని వెనక ఒక చిన్న కథ ఉంది. అది వాళ్ళు మనం సరదాగా తెలుసుకుందాం. అదేంటంటే, ఇల్వలుడు వాతాపి వీరిద్దరూ కూడా రాక్షస సోదరులు. వీరు అడవిలో నివసిస్తూ అడవిలో తపస్సు చేసుకునేటటువంటి బ్రాహ్మణులని సంహరించాలని కంకణం కట్టుకున్నారు. ఎలా సంహరించేవారట వాళ్ళు? అందులో ఇల్వలుడు బ్రాహ్మణుడిగా వేషం వేసుకుని ఈ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి, ఇవాళ మా ఇంట్లో శ్రాద్ధం ఉంది, పితృకార్యం ఉంది, మా ఇంటికి భోక్తగా భోజనానికి రండి అని చెప్పి ఆహ్వానించేవాడు. పితృకార్యానికి ఎవరన్నా పిలిస్తే కాదనకూడదు అని ఆ బ్రాహ్మణులు వచ్చేవారు. అలా వచ్చినప్పుడు తన సోదరుడైన వాతాపిని శాకంగా మార్చి వాళ్ళకి వండి వడ్డిచ్చేవాడు. వాళ్ళు పూర్తిగా తినేసిన తర్వాత వాతాపి బయటికి రాని పిలిచేవాడు. ఎప్పుడైతే సోదరుడు పిలిచాడో, ఇల్వలుడు పిలిచాడో, వెను వెంటనే వాతాపి ఒక శాకంలాగా అంటే మేకలా మారిపోయి మే అని అరుస్తూ వాళ్ళ పొట్ట చీల్చుకుని బయటకు వచ్చేవాడు. దాంతో వాళ్ళు మరణించేవాళ్ళు. అలా అనేక మంది బ్రాహ్మణోత్తములను సంహరింపచేశారు ఇరువురి సోదరులు కూడా కలిసి. సరే, అరణ్యంలో ఉన్న మిగిలిన బ్రాహ్మణులు ఈ విషయమంతా వెళ్ళి తీసుకువెళ్ళి అగస్త్య మహామునికి చెప్పటంతో అగస్త్య మహాముని వాళ్ళకి అభయం ఇచ్చి వాళ్ళ ఇంటికి, ఇల్వలుడి ఇంటికి ఆయన భోక్తగా వెళ్తాడు. యథాప్రకారంగా ఇల్వలుడు వాతాపిని చక్కగా వండి వడ్డిచ్చేస్తాడు. చక్కగా భోజనం చేసేసిన తర్వాత అగస్త్య మహాముని వాతాపి జీర్ణం వాతాపి జీర్ణం అనుకుంటాడు. అనుకున్నాక వాతాపి బయటికి రా అని యథాప్రకారం పిలుస్తాడు ఇల్వలుడు. ఎన్నిసార్లు పిలిచినా సోదరుడు రాకపోయేసరికి ఆశ్చర్యంగా అగస్త్య మహాముని వైపు చూస్తాడు. అప్పుడు అగస్త్య మహాముని, ఇంకెక్కడ వాతాపి, నా పొట్టలో ఎప్పుడో జీర్ణమైపోయాడు అని అనటంతో తన సోదరుణ్ణి ఈ అగస్త్యుడే సంహరించాడు అనే కోపంతో అగస్త్యుణ్ణి కూడా సంహరించేస్తా నేను అని ఇల్వలుడు అగస్త్య మహాముని మీదకి వచ్చేస్తూ ఉంటాడు. దాంతో అగస్త్య మహాముని కోపంతో కళ్ళెర్ర చేసి ఆ ఇల్వలుణ్ణి దగ్ధం చేసేస్తాడు. అలా బ్రాహ్మణోత్తములను సంహరిస్తూ ఉన్నటువంటి ఆ ఇరువురి సోదరుల్ని కూడా తన తపశ్శక్తితో సంహరించి బ్రాహ్మణులని రక్షించాడు అగస్త్య మహాముని.